హాయ్ అండి, welcome to MahiStar kitchen. ఈరోజు ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన మష్రూమ్ కర్రీని చేయడం ఎలాగో చూద్దాం. ముందుగా మష్రూమ్స్ని క్లీన్ చేసుకోవాలి. మష్రూమ్ని ఒకదాన్ని తీసుకొని ఇట్లా స్పూన్ వెనక్కి తిప్పి మష్రూమ్ మీద ఉండే లేయర్ని తీసేయాలి. ఇలా మష్రూమ్ మీద ఉండే లేయర్ అంతా తీసేసిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఇలా మష్రూమ్ని వెనక్కి తిప్పుకొని చుట్టూ నల్లగా ఉండే దాన్ని మొత్తం స్పూన్తో చిన్నగా తీసివేసుకోవాలి. ఇలా మష్రూమ్ అంతా క్లీన్ చేసిన తర్వాత దాన్ని రెండు ముక్కలుగా కోసి గోరువెచ్చని నీటిలో ఉప్పు వేసి అందులో వేయాలి. క్లీన్ చేసుకున్న మష్రూమ్లను ఆ నీటిలో వేస్తే కలర్ మారకుండా ఉంటాయండి. ఇలాగే అన్ని మష్రూమ్లను క్లీన్ చేసుకుని మొత్తాన్ని నీటిలో వేసుకుని 2 సార్లు కడిగి శుభ్రంగా పక్కన పెట్టుకోవాలి. మష్రూమ్ను మరీ చిన్న ముక్కలుగా కోసుకోకూడదండి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టి నూనె వేసి, నూనె వేడైన తర్వాత మనం కడిగి పక్కన పెట్టుకున్న మష్రూమ్ ముక్కలను తీసుకొని అందులో వేసి కాస్త పసుపు కూడా వేసి మష్రూమ్లోని వాటర్ అంతా ఇంకిపోయే వరకు నిదానంగా తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మష్రూమ్ ముక్కలను వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు కర్రీలోకి మసాలాను ప్రిపేర్ చేద్దాం. 1.5 స్పూన్ల ధనియాలు, 2 యాలకులు, 4 లవంగాలు, ఇంచి దాల్చిన చెక్క, ఒక 10 వరకు జీడిపప్పు తీసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని వేరే ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. మీరు కావాలంటే జీడిపప్పు ప్లేస్లో పల్లీలను తీసుకోవచ్చండి. ఇప్పుడు వాటన్నిటిని మిక్సీ జార్లోకి తీసుకొని అందులోనే చిన్న అల్లం ముక్క, ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు, 2 కట్ చేసిన టమాటాలను వేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టి నూనె వేసి వేడి అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేయాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు వేసి కలిపి మూత పెట్టుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మిక్సీ బట్టి పక్కన పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసి నూనె పైకి తేలే వరకు వేయించుకోవాలి. ఇలా మసాలా పేస్ట్ కూడా వేగిన తర్వాత 1 టీ స్పూన్ కారాన్ని వేసుకుని తిప్పుకొని మూత పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలు వేగిన తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకోవాలి. అంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత గ్రేవీ ఇలా చిక్కగా అవుతుంది. అప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న మష్రూమ్ ముక్కలను అందులో వేసుకొని తిప్పుకోవాలి.
ఇప్పుడు ఇందులోనే హాఫ్ టీ స్పూన్ చికెన్ మసాలా, కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకొని దించేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.